పండగలైనా, పబ్బాలైనా, పిల్లల స్నాక్ బాక్స్‌లోకైనా లేదా సడన్‌గా వచ్చే చుట్టాల కోసమైనా, అప్పుడే స్కూల్ నుంచి వచ్చే అమ్మ నాకు ఆకలేస్తుంది ఏమైనా క్విక్‌గా చేసి పెట్టు అనే పిల్లల కోసమైనా, ఎవరి కోసమైనా ఎలాగైనా సరే మనం చాలా త్వరగా చేసుకునే ఈ టేస్టీ టేస్టీ laddos ఏంటో చూసేద్దామా? అదేనండి అందరికీ తెలిసిన రవ్వ లడ్డూలు. ఇక్కడ మనం కొబ్బరి వేసుకుని చేసుకుంటున్నాం కాబట్టి రవ్వ కొబ్బరి లడ్డూలు అయిపోయాయి. అతి సులువుగా అయిపోయే ఈ కొబ్బరి రవ్వ లడ్డూలు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఒక గ్లాసు రవ్వ వేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కోరి పెట్టుకున్న కొబ్బరికాయ కూడా వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుమును వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే రవ్వ కొబ్బరి తురుము కలిపి మనకి పొడి పొడిగా అయిపోవాలన్నమాట. తర్వాత అందులో సగం గ్లాసు పంచదార, సగం గ్లాసు పాలు వేసుకుని తర్వాత యాలకుల పొడి కూడా వేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుని తర్వాత లడ్డూలు చుట్టేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీ అయిన కొబ్బరి రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ లడ్డూలు ఫ్రెష్గా ఉన్నప్పుడు ఒకలాగా, చల్లారిపోయిన తర్వాత ఒకలాగా ఉంటాయి. మీ అందరికీ నచ్చితే please like, share and subscribe.